మాట పలుకు తెలియనిది, మాటున ఉండే మూగమది.
ఓం నమః సంభవాయ చ మయో భవాయ చ నమః శంకరాయ వరుతినే చ నమః సుతాయ సుతసేనాయ చ నమో. ఓం నమః సంభవాయ చ మయో భవాయ చ నమః శంకరాయ
హాయ్, హలో, నమస్తే. నేను మీ ప్రశాంతి. మీరు చూస్తున్నారు ఫిల్మ్ స్కూప్ ఛానల్. మంగళగిరి అమ్మాయి బీటెక్ స్టూడెంట్ శ్రీవర్షిణి ఓ లేడీ అఘోరితో పెళ్లి చేసుకుంది. విజయవాడ కనకదుర్గ గుడిలో తాళి కట్టి సోషల్ మీడియాలో సంచలనం అయింది లవ్ స్టోరీ. అసలు ఈ పెళ్లి ఎలా జరిగింది? ఈ లేడీ aghori ఎవరు? ఈ ట్విస్టీ టేల్లో లవ్, డ్రామా, కాంట్రవర్సీ అన్నీ ఉన్నాయి. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు.
వో నమో నమో శేభ్యో శపతి విశ్వవో నమో నమో.
ఇక విషయంలోకి వస్తే మంగళగిరిలో శ్రీవర్షిణి ఇరవై మూడేళ్లు, బీటెక్ స్టూడెంట్, నార్మల్ లైఫ్, ఫ్యామిలీతో సంతోషంగా ఉండేది. కానీ ఒకరోజు లేడీ aghori ఎంటర్ అయింది. ఈ aghori అలియా శ్రీనివాస్ తెలుగు రాష్ట్రాల్లో కాంట్రవర్సీలతో ఫేమస్. వివస్త్రగా తిరిగి గుళ్ళల్లో పూజలు చేసి సోషల్ మీడియాలో వైరల్ అయ్యే ఫిగర్. శ్రీవర్షిణితో పరిచయం ఎలా స్టార్ట్ అయింది? కాజా టోల్ ప్లాజా దగ్గర ఓ టెంపుల్ ఈవెంట్లో మీట్ అయ్యారట. అక్కడి నుంచి ఈ లవ్ స్టోరీ మొదలైంది. కానీ ఇది సాధారణ లవ్ స్టోరీ అయితే కాదు. ఇప్పుడు మెయిన్ ట్విస్ట్ ఒకటి ఉంది. శ్రీవర్షిణి శ్రీనివాస్ లవ్ స్టోరీ కనకదుర్గా గుడిలో పెళ్లితో అయితే ముగిసింది. సాధారణ పెళ్లి కూడా కాదు, ఫుల్ aghori స్టైల్లో జరిగింది. తాంత్రిక విధానంతో మంత్రాల మధ్య తాళి కట్టారు. ఈ పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో లీక్ అయ్యాయి. ఎక్స్లో పోస్టులు, రీల్స్, మీమ్స్ ఒక్కసారిగా వైరల్. కొందరు ఇది లవ్ జిహాద్ అన్నారు, కొందరు aghori మాయా అన్నారు. కానీ శ్రీవర్షిణి ఇంటర్వ్యూలో చెప్పింది ఏంటంటే, ఇది నా ఇష్టం, నా లవ్. అసలు ఈ పెళ్లి వెనుక స్టోరీ ఏంటి? ఫ్యామిలీ ఒప్పుకుందా? సమాజం రియాక్షన్ ఏంటి? ఈ పెళ్లి సోషల్ మీడియాని షేక్ చేసింది. ఎక్స్లో హ్యాష్ ట్యాగ్ శ్రీవర్షిణి aghori ట్రెండ్ అయింది. ఒకడన్నాడు ఇది లవ్ కాదు బ్రెయిన్ వాష్ అని, మరొకడన్నాడు శ్రీవర్షిణి గట్స్కి సలామని. కొందరు aghori శ్రీనివాస్ని టార్గెట్ చేశారు. ఇతను సాధువా లేక స్కామ్స్టరా అని డిబేట్స్ కూడా. ఈ కాంట్రవర్సీ మధ్యలో శ్రీవర్షిణి శ్రీనివాస్ జంట మాత్రం సైలెంట్గా ఉంది. కానీ ఒక్క ఎక్స్లో మాత్రమే శ్రీనివాస్ ఇలా అన్నాడు, మా లవ్ దైవికం, సమాజం అర్థం చేసుకోదు. ఇప్పుడు ఈ ప్రశ్న ఏంటంటే, ఈ జంట ఫ్యూచర్ ఏంటి? సమాజం ఒప్పుకుంటుందా?